సాదృశ్య పాఠం. ప్రతి చిన్న విషయం కూడా. ఈ వధువేమో పెళ్లి కూతురు వధువు సంఘానికి సూచన అన్నా, ఈ వరుడు పెళ్లి కుమారుడైన క్రీస్తుకు సూచన అని చెప్పా. యేసు ప్రభు వారు రెండోసారి వస్తాడు, సంఘాన్ని పెళ్లి చేసుకుంటాడు, తండ్రి ఇంటికి తీసుకుపోతాడు. దేవదూతలు అడుగుతారన్నమాట. దేవదూతలు అడుగుతారు. నా బైబిల్ ఏది బేటా, ఇక్కడ తీసుకురండి. యేసయ్యా, ఆ పాడు భూలోకానికి ఎందుకు మళ్ళీ వెళ్ళావు? మళ్ళీ వెళ్ళావు, అక్కడికి ఎందుకు వెళ్ళావు తండ్రి? ఆ పనికి మాలిన లోకం మొదటిసారి వెళ్ళినప్పుడే నిన్ను వాళ్ళు కొట్టి తిట్టి హింసించి గాయపరిచి ముఖాన్ని ఉమ్మివేసి ఎంత అవమానపరిచారు కదా, మళ్ళీ ఎందుకు వెళ్ళావు ఆ పాడు లోకానికంటే, సరే బాధపడితే పడ్డానులే, పర్వాలేదు, ఆ లోకానికి వెళ్ళి ఆ హింసలు భరించినందుకు నాకు చక్కని భార్య దొరికింది, ఆమెను తెచ్చుకోవడానికి వెళ్ళాను అంటాడు. భార్య దొరికిందా? ఎక్కడా నీ భార్య, మాకేం కనపడలేదే అంటారు దేవదూతలు. ఎందుకంటే కనిపించకుండా ఆమె మీద ఒక దుప్పటి కప్పుతాడు యేసయ్య. యెషయా గ్రంథం నాలుగవ అధ్యాయము ఐదవ వచనం. సియోను కొండలోని ప్రతి నివాస స్థలము మీదను దాని ఉత్సవ సంఘముల మీదను పగలు మేఘ ధూమములను రాత్రి అగ్నిజ్వాలా ప్రకాశములు యెహోవా కలుగజేయును. మహిమ అంతటి మీద వితానముండును. మహిమ అంతటి మీద వితానం. వితానం అంటే కర్టన్, ఒక తెర, ఒక పొర.